హాయ్ అండి, welcome to my channel. ఇది తాగారంటే పిల్లలకు బాగా ఎనర్జీ వస్తుంది. ఈ జ్యూస్ తాగితే కనుక ట్రై చేయండి మీరు కనుక. అందులోకి కావాల్సిన పదార్థాలు 2-3 బనానాలు తీసుకోవాలి. అవి బాగా కడిగిన తర్వాత వాటిని తుడిచేసుకొని మనం మందులు వేసింటారు కాబట్టి కడిగి పెట్టుకోవాలి. వాటిని బాగా నీట్గా కట్ చేసి మిక్సీ పట్టేసి కొద్దిగా పాలు, చక్కెర అన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. అందులోనే కండెన్స్ మిల్క్ ఉన్నా వేసుకోవచ్చు, లేకపోతే మీగడ పాలైనా వేసుకోవచ్చు. కొద్దిగా పిల్లలకి టేస్ట్ కోసం నేనైతే హార్లిక్స్ వేస్తున్నాను. హార్లిక్స్ వేస్తే కనుక చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. అట్లనే చక్కెరకి బదులు లయన్ డేట్స్ కానీ ఏదో హనీ కానీ అట్లా వేసుకొని మిక్సీ పట్టుకొని అయినా తాగవచ్చు. ఇదైతే పిల్లలకు మంచి హెల్త్, ట్రై చేయండి. పిల్లలు తాగని పిల్లలు కూడా, బనానా తినని వాళ్ళు కూడా తింటారు, తాగేస్తారు అన్నమాట. అట్లనే ట్రై చేయండి. కొందరు పిల్లలు అయితే హనీ కానీ డేట్స్ కానీ ఏమీ తినరు కదా, వాళ్ళకి కూడా ఇందులో అవన్నీ వేసేసి మిక్సీ పట్టుకొని తాగితేనే మంచి హెల్తీ డ్రింక్ అవుతుంది. ఇది కానీ నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. నేనైతే నచ్చుతుందని అనుకుంటాను.